పిలుస్తున్నారా లేదంటే మంత్రిగా మీరు?
నేను మంత్రిగా కూడా పిలుస్తున్నాను. ప్రభుత్వం తరపున ప్రభుత్వం తరపున మాట్లాడనియండి, మంత్రిగా నేను పిలుస్తున్నా, చర్చకు రమ్మనండి. మీరు కాకపోతే ఎవరినైనా పంపించండి. మీకు అంత విషయ పరిజ్ఞానం ఉందని నేను అనుకోను. ఎవరినైనా పంపండి, ఏ సబ్జెక్ట్ మీదైనా మాట్లాడదాం. మీరు ఇచ్చిన హామీలు ఏంటి, ఎన్నాళ్ళు తీసుకున్నారు నెరవేర్చడానికి? మేము ఇచ్చిన హామీలు ఏంటి, నెరవేర్చడానికి మేము ఎన్నాళ్ళు తీసుకున్నాం? ఏ రకంగా ప్రభుత్వ ప్రజల్లో ఇవాళ సంతృప్తికరమైన వాతావరణం నెలకొంది? మీ సమయంలో వచ్చిన పెట్టుబడులు ఏంటి, మా సమయంలో వస్తున్న వన్ సంవత్సర కాలంలో వచ్చిన పెట్టుబడులు ఏంటి, మీ సమయంలో వచ్చిన ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఏంటి, తరలిపోయిన విద్యార్థుల పరిస్థితి ఏంటి? ప్రతి సంవత్సరం ఇయర్ ఆన్ ఇయర్ పది శాతం ఆత్మహత్యలు పెరిగాయి. ఇవాళ పరిస్థితులు మారుతూ ఉన్నాయి. ఆరోగ్య వ్యవస్థలో కూడా చెప్తే నోరు తెరిస్తే అబద్ధాలు తప్ప మీరు చేసింది ఏమీ లేదు. వ్యవస్థను భ్రష్టు పట్టించడం తప్ప జీరో వేకెన్సీ పాలసీ అన్నారు. ఇవాళ ఎక్కడ చూసినా వేకెన్సీలే. మళ్ళీ అదే పేపర్లో రాస్తున్నారు, అనంతపూర్లో ఇంతమంది ప్రొఫెసర్ లేరు, అనంతపూర్లో ఇంతమంది అసిస్టెంట్ ప్రొఫెసర్ లేరు. మేము సంవత్సర కాలంలో నియామకాలు చేపడుతున్నాం. ఎక్కడి నుంచి వచ్చాయి ఇవి? అంతమంది ఒక్కసారిగా మరి వేల మంది రిటైర్మెంట్ అయిపోయారు ఒక సంవత్సరంలో, లేదు కదా. కాబట్టి మీరు చెప్తున్న మాటల్లో పసలేదనే విషయం మీకు తెలుసు. మీరే అన్ని జీరో వేకెన్సీ ఏమీ లేవు, ఆరోగ్య వ్యవస్థలో ఖాళీలు లేవన్నారు. ఇవాళ నేను ఇప్పుడే చెప్తున్నా, ఐపీఎం ఇన్స్టిట్యూట్ ఆఫ్ ప్రివెంటివ్ మెడిసిన్లో ఇవాళ ఎక్కడ చూసినా ఖాళీలు. హెడ్ క్వార్టర్స్లో రెండు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు ఉంటే ఆరు మాత్రమే పొజిషన్లో ఉన్నారు, రెండు వందల డెబ్బై మూడు ఖాళీలు ఉన్నాయి. ఏం సమాధానం చెప్తారు? ప్రతి దాంట్లో ఇదే పరిస్థితి. ఇవాళ కొత్తగా నియామకాలు చేప రెండు వేల ఆరు వందల నియామకాలు చేపట్టాం ఆరోగ్య వ్యవస్థలోనే, ఇంకా ఎనిమిది వేల దాకా చేపట్టాల్సిన, అప్పుడు కానీ జీరో వేకెన్సీ రాదు. ఆ రకంగా మాటలు చెప్తా వచ్చారు ఆయన. సో నేను మంత్రిగా కూడా, ఎందుకంటే నా శాఖ మీద కూడా విమర్శలు చేస్తున్నారు కాబట్టి, రోజు ఏదో ఒకటి అబద్ధాలు రాస్తున్నారు కాబట్టి, జన ఔషధి కేంద్రాల్లో జ మొన్న రాశారు, జన ఔషధి కేంద్రాలు తీసుకొచ్చాడు, ఆ ట్వంటీ పర్సెంట్ డీసెంట్రలైజ్డ్ బడ్జెట్ ఏది ఉందో దాన్ని జన ఔషధి కేంద్రాలకు మంత్రి పెట్టారు, దీని వెనకాల వేల కోట్ల అవినీతి ఉంది అని. నేను తర్వాత ఏంట్రా అవినీతి అవినీతి అంటారు, జన ఔషధి కేంద్రాలు అంటే పేదలకి ముప్పై శాతం నుంచి ఎనభై శాతం తక్కువ ధర దొరుకుతుంది కదా అని ఏంటని చూసా. ఒక జీజీహెచ్ ఉదాహరణ తీసుకురమ్మన్నా, దాని ద్వారా ముప్పై లక్షల రూపాయలు దాంట్లో వ్యాపారం జరిగిందట. దాంట్లో జనౌషధి కింద వచ్చేది పది శాతం వాళ్ళ ఇరవై శాతం కమిషన్ వస్తుందంట, పది నుంచి పన్నెండు శాతం ఖర్చులు పోతాయంట, దాంట్లో ఎనిమిది శాతం మిగులుతుందంట. రే మూ ముప్పై లక్షల్లో ఎనిమిది శాతం అంటే అది ఎక్కడికి వచ్చింది? రెండున్నర లక్ష దాకా వస్తుంది. రెండున్నర లక్షలో దానికి ముఖ్యమంత్రి గారి కమిషన్ అంట, యువనేతకు కమిషన్ అంట, అమాత్యుడు అంటే నన్ను నాకు కమిషన్ అంట. ఏమన్నా మాట్లాడుతున్నా అంటే మాట్లాడడంలో కూడా అర్థం ఉండాలా? ఎక్కడ మీరు జీజీహెచ్లోకి పోతే ఇవాళ ఈ జనౌషధి కేంద్రాలలో ప్రజల్లో సంతృప్తికర వాతావరణం ఉంది. ఏడు వందల పన్నెండు ఏదైతే ఎమర్జెన్సీ మెడిసిన్ లిస్ట్ ఉందో ప్రతి ఆసుపత్రిలో పోతే మీరు అన్ని మందులు దొరుకుతున్నాయి. ఎక్కడన్నా కొరత ఏంటంటే ఇవాళ కొత్త మారిన పరిస్థితుల్లో గతంలో కాంబినేషన్లు వస్తున్నాయి. ఒక టాబ్లెట్ ఇస్తే సరిపోతుంది, గతంలో రెండు ఒకటి ఇది విడివిడిగా ఇచ్చేవాళ్ళు. ప్రజలకు ఏమవుతుంది, నాకు గతంలో రెండు ఇచ్చేవాళ్ళు ఒకటే ఇస్తున్నారు అని. ఇప్పుడు అడ్వాన్స్డ్ ఇది వచ్చిన తర్వాత కాంబినేషన్స్ వచ్చాయి, మాలిక్యూల్స్ మారిపోయిన తర్వాత ఆ ఫార్ములేషన్తో ఒక మెడిసిన్ అటువంటి తీసుకొచ్చాం, దాన్ని కూడా తప్పు చేసి చూపించేస్తారు. మళ్ళీ ఒక పత్రికలో రాస్తారు, అసలు జనౌషధి కేంద్రాలు తెచ్చారు, జనౌషధి కేంద్రాల్లో ఉండేది పంతొమ్మిది వందల మందులు మాత్రమే అని రాశారు. మరి మెడిసిన్ లిస్టులో ఏ హాస్పిటల్లో అయినా మీరు విఏ విఎస్సీల దగ్గర నుంచి పిఎస్సి దగ్గర నుంచి సి సిఎస్సి దగ్గర నుంచి ఏరియా హాస్పిటల్ నుంచి వీటిలో మొత్తం కింది నుంచి పై స్థాయి దాకా మనం ఆసుపత్రుల్లో ఉచితంగా సరఫరా చేసే మందులు ఏడు వందల పన్నెండే. ఆ ఏడు వందల పన్నెండుకి అదనంగా మళ్ళీ మేము జనౌషధి కేంద్రాలు తీసుకొచ్చి పంతొమ్మిది వందలు తీసుకొస్తే దాన్ని స్వాగతించాల్సిన పోయి, హర్షించాల్సిన పోయి ప్రజలంతా హర్షిస్తుంటే చాలా తక్కువకి మాకు దొరకని మాత్రం ఏదైనా ఉంటే చాలా తక్కువ దొరుకుతుందని వాళ్ళు సంతోషపడుతుంటే out of pocket expenditure Jan Aushadhi కేంద్రాలు తెచ్చిన తర్వాత ముప్పై ఎనిమిది వేలు తగ్గిందని అంచనా అంచనా ఈ రాష్ట్రంలో కూడా తగ్గిద్దామని, భారం తగ్గిద్దామని మేము ప్రయత్నం చేస్తుంటే దాని మీద అవినీతి. ఎందుకంటే పూర్తిగా అవినీతిలో కూరుకుపోయిన వాళ్ళు ఈ రకంగా అవినీతి ఆరోపణలు చేస్తున్నారు తప్పిస్తే, అందుకని వాటి గురించి కావాలంటే చర్చకు రమ్మని నేను పిలుస్తున్నా. బహిరంగ సభ.